For better experience, please rotate your mobile at ninety degrees.
నమస్తే డిఎస్సి అభ్యర్థులారా, DSC preparation twenty twenty ఫైవ్కు స్వాగతం. Super fast revision class start చేయడానికంటే ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను కంటిన్యూ చేయండి. ఎందుకంటే మన ఛానల్ ద్వారా ఏపీడిఎస్సి ఎస్జిటికి సంబంధించినటువంటి అన్ని మెథడ్స్ మరియు కంటెంట్కి సంబంధించిన షార్ట్ రివిజన్ నోట్స్ను పీడిఎఫ్ రూపంలో అతి తక్కువ ధరకే అందిస్తున్నాం. ఇప్పటికే సిక్స్ మెథడ్స్ మరియు సోషల్ సైన్స్ కంటెంట్, విద్యా దృక్పథాలు, సైకాలజీ ఎస్జిటి వాళ్లకు రెడీగా ఉంది. మొత్తం పది సబ్జెక్టులు కలిపి ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై నుంచి ఇరవై ఐదు పేజీల్లో పూర్తయ్యేటట్టుగా తయారు చేశాం. మొత్తం పది సబ్జెక్టులు కలిపి నూట ఇరవై ఐదు పేపర్లు మాత్రమే ఉన్నాయి. ఈ పీడిఎఫ్ల ఖరీదు కూడా చాలా తక్కువ, అంటే రెండు వందల యాభైకి అందుబాటులో ఉంది. అంటే ఒక్కొక్క సబ్జెక్టు ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఉన్నట్టు లెక్క. అతి తక్కువ పేజీల్లో నోట్స్ ప్రిపేర్ చేయడం వల్ల వీటి ద్వారా మీరు చాలా ఫాస్ట్గా రివిజన్ కంప్లీట్ చేయవచ్చు. రోజుకు ఇరవై ఐదు పేపర్లు కంప్లీట్ చేసినా కూడా ఐదు రోజుల్లో మొత్తం పది సబ్జెక్టులను రివిజన్ చేయవచ్చు. షార్ట్ నోట్స్ పీడిఎఫ్లు ఎలా ఉంటాయి అని తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లో చాలా వీడియోస్ ఉంటాయి, ఒకసారి చూడండి. ఇంకా మన ఛానల్ ద్వారా ఈ పీడిఎఫ్లను బేస్ చేసుకొని మనం ఇలాంటి సూపర్ ఫాస్ట్ రివిజన్ క్లాసులు ఫ్రీగా ప్రతి సబ్జెక్టు కూడా ప్రతిరోజు జరుగుతూ ఉంటాయి. ఇవి మీకు టైం వేస్ట్ చేయకుండా, మీ ప్లాన్ను డిస్టర్బ్ చేయకుండా, మీరు నిద్రపోయే ముందు కానీ భోజనం చేసే సమయంలో కానీ వినడానికి, రివిజన్ చేసుకోవడానికి అనుకూలంగా ఉంటాయనే ఉద్దేశంతో చేస్తున్నాం. ముఖ్యంగా గృహిణులు, ఉద్యోగస్తులు, ఒంటరిగా ప్రిపేర్ అయ్యే వాళ్ళు, వీళ్ళందరూ కూడా రోజువారీ పనులు చేసుకుంటూ ఈ క్లాసులు వినడం ద్వారా చాలా ఫాస్ట్గా వాళ్ళు రివిజన్ చేయడానికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోను కంటిన్యూ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఈరోజు షార్ట్ రివిజన్ నోట్స్లో సైన్స్ కంటెంట్ సంబంధించి ఆరో పేజ్ నెంబర్లో కౌమార దశ అనే లెసన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. కౌమార దశ ఒక నిర్దిష్ట వయసు వరకు పెరిగిన తర్వాత మాత్రమే మానవులు, అనేక ఇతర జంతువులు కూడా ప్రత్యుత్పత్తిని జరపగలవు. అది కౌమార దశ. సో కౌమార దశ, యుక్త వయస్సు, దీనికి సంబంధించి పెరుగుదల అనేది పుట్టిన మొదటి రోజు నుంచి మొదలవుతుంది. పది లేదా పదకొండు సంవత్సరాల వయసు దాటే సమయంలో పిల్లల్లో ఈ పెరుగుదల త్వరితంగా ఉండటాన్ని మనం గమనించవచ్చు. శరీరంలో చోటు చేసుకునే మార్పులు పెరుగుదలలో ఒక భాగం. ఈ మార్పులు ఇంకా చిన్న పిల్లలు కాదని ప్రౌఢదశకు ఎదుగుతున్నారని ఆ మార్పులు సూచిస్తాయి. పిల్లలు లేదా పెద్దవారు కానటువంటి ఈ దశను జీవితంలో ఒక విచిత్రమైన కాలంగా మనం భావించవచ్చు. బాల్యం, యవ్వనానికి మధ్య ఉన్నటువంటి ఈ కాలానికి మనం కౌమార దశ అని పేరు పెట్టుకుంటాం. ఎదగడం లేదా పెరగడం అనేది ఒక సహజ ప్రక్రియ. జీవిత కాలంలో ప్ర ప్రత్యుత్పత్తి పరిపక్వతను సాధించడానికి శరీరంలో మార్పులు జరిగే కాలాన్ని కౌమార దశ అని అంటారు. ఈ కౌమార దశ పదకొండు సంవత్సరాల వయసులో మొదలై సుమారు పద్దెనిమిది లేదా పంతొమ్మిది సంవత్సరాల వయస్సు వరకు కొనసాగుతుంది. పదమూడు సంవత్సరాల నుంచి పద్దెనిమిది లేదా పంతొమ్మిది సంవత్సరాల మధ్య కాలాన్ని టీనేజ్ అని అంటారు.
కనుక కౌమారులను యుక్త వయస్కులు లేదా టీనేజర్స్ అంటారు. ఈ కౌమార దశ అబ్బాయిల కన్నా ఒకటి లేదా రెండు సంవత్సరాలకు ముందే అమ్మాయిలో ప్రారంభం కావచ్చు. అలాగే ఈ కౌమార దశ వ్యక్తికి వ్యక్తికి మారుతూ ఉంటుంది. కౌమార దశలో మానవ శరీరం అనేక మార్పులకు లోనవుతుంది. ఈ శారీరక మార్పులు యుక్త వయస్సును సూచిస్తాయి. అమ్మాయిలు అబ్బాయిలు యుక్త వయస్సులో పొందే ముఖ్యమైనటువంటి మార్పు ప్రత్యుత్పత్తి జరగ జరపగల సామర్థ్యాన్ని సంతరించుకోవడం. యుక్త వయస్సు కౌమారులు లైంగిక పరిపక్వతకు చేరినప్పుడు ముగుస్తుంది. యుక్త వయస్సు అనేది కౌమారులు లైంగిక పరి పరిపక్వతకు చేరినప్పుడు ముగుస్తుంది. త్వరితంగా పొడవు పెరగటం, పెదవి పైన మీసకట్టు రావటం వంటివి అబ్బాయిలు యుక్త వయస్సుకు చేరారు అని చెప్పడానికి ఒక సంకేతం. యుక్త వయస్సులో వచ్చే మార్పులు చూసుకుంటే యుక్త వయస్సులో హఠాత్తుగా ఎత్తు పెరగటం చాలా స్పష్టంగా కనపడే మార్పు. ఈ సమయంలో పొడవైన ఎముకలు అంటే చేతులు మరియు కాళ్లలోని ఎముకలు పొడవుగా పెరగటం వల్ల ఆ వ్యక్తి ఎత్తుగా పెరుగుతాడు అని మనకి ఇచ్చిన పట్టికలో బాలబాలికల వయస్సు ఆధారంగా ఉండవలసిన సగటు ఎత్తు పెరుగుదల రేటు వివరాలు తెలియజేస్తాయి. అది పట్టిక కింద ఉంది. ఇది సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల వయసులో అబ్బాయిల్లో ఉండాల్సిన మొత్తం వయసులో మొత్తం ఎత్తులో డెబ్బై రెండు పర్సెంట్ ఎత్తు చేరుకొని ఉంటాడనమాట. అదేవిధంగా మనం చివరికి పద్దెనిమిది సంవత్సరాలకు తీసుకుంటే ఆల్మోస్ట్ ఇద్దరు ఈక్వల్ హండ్రెడ్ పర్సెంట్ ఎత్తుకి వాళ్ళు చేరుకుంటారనమాట. అయితే మనకి అమ్మాయిల్లో కొంచెం తొందరగా జరుగుతుంది పెరుగుదల, పదిహేడేళ్లకే హండ్రెడ్ పర్సెంట్ ఎత్తు చేరుకుంటారు. కానీ పద్దెనిమిది ఏళ్ళకి ఇద్దరు ఈక్వల్ అయిపోతారనమాట. ఆ రకంగా అమ్మాయిల్లో పెరుగుదల అనేది కొద్దిగా ముందుగా జరుగుతుంది, పరిపక్వత కూడా ముందుగానే జరుగుతుంది. పట్టికలో ఇచ్చినటువంటి సమాచారము కేవలం అవగాహన కోసం మాత్రమే ఇచ్చారు. అయితే ఎత్తు పెరుగుదల శాతంలో వ్యక్తుల మధ్య కొంత వ్యత్యాసం ఉండవచ్చు, పర్టికులర్గా అదే జరుగుతుందని ఏం లేదు. మొదట్లో అమ్మాయిలు అబ్బాయిల కంటే వేగంగా పెరుగుతారు, కానీ పద్దెనిమిదేళ్ల వయసు వచ్చే నాటికి బాలబాలికలు ఇద్దరు కూడా గరిష్ట ఎత్తుకి చేరుకుంటారనమాట. వ్యక్తుల మధ్య ఎత్తుల పెరుగుదల శాతంలో కొంత వ్యత్యాసం ఉండవచ్చు. యుక్త వయస్సులో కొందరి పెరుగుదల వేగంగానూ ఉండి క్రమంగా మందకొడిగా సాగుతుంది. అలాగే కొందరిలో ఎదుగుదల ఒక క్రమ పద్ధతిలో జరుగుతుంది. శరీరంలోని అన్ని భాగాలు ఈ వయసులో ఒకే రీతిలో అభివృద్ధి చెందవు. కౌమారుల శరీర పరిమాణంతో పోల్చుకుంటే కొన్నిసార్లు కాళ్ళు మరియు చేతులు కాస్త ఎక్కువ పరిమాణంతో ఉన్నట్టు అనిపిస్తాయి. అయితే కొంతకాలానికి మిగతా శరీర భాగాలు పెరగడం వల్ల చేతులు, కాళ్ళు శరీర పరిమాణానికి తగ్గట్టుగా కనబడతాయి.
ఒక వ్యక్తి ఎత్తు కుటుంబంలోని కొందరు సభ్యులతో ఇంచుమించు సమానంగా ఉండటాన్ని మనం గమనిస్తాం. దీనికి కారణం ఎత్తు అనే లక్షణం తల్లిదండ్రుల నుంచి జన్యువుల ద్వారా వంశపారంపర్యంగా పిల్లలకు సంక్రమిస్తుంది. ఏదేమైనా ఎదుగుతున్న దశలో సరైన ఆహారం తీసుకోవడం చాలా ముఖ్యం. అది ఎముకలు, కండరాలు మరియు శరీరంలోని ఇతర భాగాల పెరుగుదలకు అవసరమయ్యే పోషణ అందించడంలో సహాయపడుతుంది. తర్వాత శరీర ఆకారంలో మార్పులు చూసుకుంటే అబ్బాయిలకు వెడల్పైన భుజాలు, విశాలమైన ఛాతీ ఉంటుంది. ఎందుకంటే యుక్త వయస్సుకు చేరిన పిల్లల్లో భుజాలు సాధారణంగా పెరుగుదల భుజాల సాధారణ పెరుగుదల మూలంగా వెడల్పు అవుతాయి. అమ్మాయిల్లో నడుము కింది భాగం వెడల్పు అవుతుంది. అమ్మాయిల్లో కన్నా అబ్బాయిల్లో కండరాలు దృఢంగా పెరుగుతాయి. ఈ విధంగా కౌమార దశలోని బాలబాలికల్లో జరిగే మార్పులు భిన్నంగా ఉంటాయి. అయితే కంఠస్వరంలో మార్పు. యుక్త వయస్సులో శబ్దపేటిక లేదా స్వరపేటిక పెరగడం ప్రారంభమవుతుంది. బాలుర్లో స్వరపేటిక పెద్దగా ఉంటుంది. గొంతు భాగంలో ఉబ్బెత్తుగా బయటికి చొచ్చుకుని వచ్చి పెరిగే నిర్మాణాన్ని ఆడమ్స్ యాపిల్ అంటారు. అమ్మాయిల్లో స్వరపేటిక పరిమాణం చిన్నగా ఉండటం వల్ల బయటికి స్పష్టంగా కనపడదు. సాధారణంగా కంఠస్వరం అబ్బాయిల్లో బొంగురుగాను అమ్మాయిల్లో అధిక కీచుదనం కలిగి ఉంటుంది. కౌమార దశలోని బాలుర్లో కొన్నిసార్లు స్వరపేటికలోని కండరాల పెరుగుదల వల్ల గొంతు బొంగురుగా మారుతుంది. గొంతు సాధారణ స్థితికి రావడానికి కొన్ని రోజులు లేదా కొన్ని వారాలు పట్టవచ్చు. తర్వాత ఇంకా ఏమేం మార్పులు ఉంటాయంటే స్వేద గ్రంథులు, సెబాసియస్ గ్రంథులు ఇవి క్రియాత్మకంగా పెరుగుతాయన్నమాట. కౌమార దశలో స్వేద గ్రంథులు లేదా సెబాసియస్ గ్రంథులు, వీటిని తైల గ్రంథులు అంటాం. ఈ గ్రంథుల యొక్క స్రావాలు పెరుగుతాయి. చర్మంలోని ఈ గ్రంథులు చర్యలు పెరగడం వలన, అంటే క్రియాశీలంగా ఉండడం వలన చాలామందికి యుక్త వయస్కులలో ముఖంపై మొటిమలు ఎక్కువగా వస్తాయి. స్వేద గ్రంథులు, తైల గ్రంథులు మరియు లాలాజల గ్రంథులు వంటి కొన్ని గ్రంథులు వాటి స్రావాలను నాళాల ద్వారా విడుదల చేస్తాయి. కానీ అంతఃస్రావిక గ్రంథుల హార్మోన్లను నేరుగా రక్తంలోనికి విడుదల చేస్తాయి. అందువలన వీటిని వినాళ గ్రంథులు అంటారు. సో గ్రంథుల్లో నాళ గ్రంథులు, వినాళ గ్రంథులు అని రెండు టైప్స్ ఉన్నాయి. నాళాల ద్వారా హార్మోన్స్ని, నాళాల ద్వారా రసాయన పదార్థాలను విడుదల చేస్తే అవి నాళ గ్రంథులు అంటాము. అంతఃస్రావిక గ్రంథులు హార్మోన్లను నేరుగా రక్తంలోనికి విడుదల చేస్తాయి. ప్రత్యుత్పత్తి అవయవాల పెరుగుదల ఈ కౌమార దశలో ఎలా ఉంటుంది అంటే, యుక్త వయస్సులో పురుష ప్రత్యుత్పత్తి అవయవాలైన ముష్కాలు, పురుషాంగం పూర్తిగా అభివృద్ధి చెందుతాయి. ముష్కాలలో శుక్రకణాల ఉత్పత్తి ప్రారంభమవుతుంది. అదేవిధంగా అమ్మాయిల్లో స్త్రీ బీజకోశాలు పెద్దవిగా అవుతాయి మరియు అండాలు పరిణితి చెందడం ప్రారంభిస్తాయి. అంతేకాక స్త్రీ బీజకోశాలు పరిపక్వత చెందిన అండాలను విడుదల చేయడం ప్రారంభిస్తాయి. ఇది ప్రత్యుత్పత్తి అవయవాల్లో పెరుగుదల. తర్వాత మానసిక, మేధోపరమైన, భావోద్వేగ పరిపక్వతకు చేరుకోవడం ఈ దశలో జరుగుతుంది. వ్యక్తి ఆలోచన విధానంలో మార్పులు తెచ్చే దశ కూడా కౌమార దశే. కౌమారులు ముందు కన్నా ఎక్కువ స్వతంత్రంగా ఉండడంతో పాటు స్వీయ స్పృహను కలిగి ఉంటారు. మేధాభివృద్ధి జరుగుతుంది మరియు ఆలోచించడానికి గణనీయమైన సమయాన్ని వెచ్చరి వెచ్చిస్తారు. నిజానికి ఒకరి జీవితంలో మెదడు అత్యధికంగా నేర్చుకునే సామర్థ్యాన్ని కలిగి ఉండే సమయం ఇది. అయితే కొన్నిసార్లు కౌమార దశలో ఉన్నవారు తమలో శారీరక శారీరకంగా, మానసికంగా వస్తున్న మార్పులకు సర్దుబాటు చేసుకునే ప్రయత్నంలో అభద్రతా భావానికి లోనవుతారు. కానీ యుక్త వయస్సులో అభ్యాసకులుగా, అంటే యుక్త వయస్సులోని అభ్యాసకులుగా అభద్రతకు గురి గురి కావాల్సినటువంటి అవసరం కౌమారులకి లేదు. ఇలాంటి మార్పులు ఎదుగుదలలో సహజంగా జరుగుతూ ఉంటాయని భావించాలి. తర్వాత ద్వితీయ లైంగిక లక్షణాలు. ఇప్పుడు కౌమార దశకు సంబంధించి శారీరక, మానసిక లక్షణాలు మాట్లాడుకున్నాం. తర్వాత ద్వితీయ లైంగిక లక్షణాల గురించి చూసుకుంటే ముష్కాలు మరియు స్త్రీ బీజకోశాలు అనేవి ప్రత్యుత్పత్తి అవయవాలు. ఇవి శుక్రకణాలు మరియు అండాలు అనేటువంటి సంయోగ బీజాలను ఉత్పత్తి చేస్తాయి. యుక్త వయస్సులోని అమ్మాయిల్లో వక్షోజాల ఎదుగుదల కనిపిస్తుంది. అబ్బాయిల్లో ముఖంపై వెంట్రుకలు పెరుగుతాయి, అనగా మీసాలు, గడ్డాలు రావడం మొదలవుతుంది. అమ్మాయిలను మరియు అబ్బాయిలను గుర్తించడానికి ఉపయోగపడే ఈ లక్షణాలను ద్వితీయ లైంగిక లక్షణాలు అంటారు. అబ్బాయిల ఛాతీ పైన కూడా రోమాలు పెరగడం మొదలవుతుంది. అమ్మాయిలు మరియు అబ్బాయిల చంకలలో, తొడల భాగాలపై కూడా, తొడల పై భాగంలో కూడా జననాంగాల దగ్గర రోమాలు వస్తాయి. కౌమార దశలో జరిగే ఈ మార్పులను హార్మోన్లు నియంత్రిస్తాయి. హార్మోన్లు రసాయన పదార్థాలు. హార్మోన్లు అనేవి రసాయన పదార్థాలు. ఇవి అంతఃస్రావి గ్రంథులు, అంటే వినాళ గ్రంథులు, అంటే నాళాలు లేని గ్రంథులు లేదా అంతఃస్రావి వ్యవస్థ ద్వారా విడుదల చేసే స్రావాలు ఇవి. యుక్త వయస్సు చేరే సమయానికి అబ్బాయిలలో ముష్కాలు పురుష హార్మోను లేదా టెస్టోస్టిరాన్ను స్రవిస్తాయి. ముష్కాలు పురుష హార్మోను లేదా టెస్టోస్టిరాన్ను స్రవిస్తాయి. ఈ హార్మోను బాలురలో మార్పులను కలుగజేస్తుంది. ఉదాహరణకు అబ్బాయిల ముఖంపై వెంట్రుకలు రావటం, అమ్మాయిలు కౌమార దశకు చేరుకోగానే వక్షోజాలు పెరగటం అనే మార్పులకు కారణం అయినటువంటి స్త్రీ హార్మోను లేదా ఈస్ట్రోజన్ను స్త్రీ బీజకోశాలు ఉత్పత్తి చేయడం ప్రారంభిస్తాయి. అంటే అబ్బాయిల్లో అయితే టెస్టోస్టిరాన్ వల్ల అది ముష్కాలు ఉత్పత్తి చేస్తుంది. టెస్టోస్టిరాన్ వల్ల వెంట్రుకలు ముఖం మీద వెంట్రుకలు వస్తాయి. తర్వాత స్త్రీ హార్మోన్ అయినటువంటి ఈస్ట్రోజన్, ఈస్ట్రోజన్ను స్త్రీ హార్మోన్ లేదా ఈస్ట్రోజన్ను స్త్రీ బీజ కోశాలు ఉత్పత్తి చేయడం ప్రారంభిస్తాయి. వక్షోజాలలో పాలను స్రవించే గ్రంథులు లేదా క్షీర గ్రంథులు అభివృద్ధి చెందుతాయి. ఈ హార్మోన్ల ఉత్పత్తి అంతఃస్రావి గ్రంథి అయినటువంటి పీయూష గ్రంథిచే స్రవించబడే మరొక హార్మోన్ నియంత్రణలో ఉంటుందన్నమాట. సో మొత్తానికి హెడ్ మనకి పీయూష గ్రంథి, అది విడుదల చేసే ఒక హార్మోన్ నియంత్రణలో ఈ ఈస్ట్రోజన్ కానీ టెస్టోస్టిరాన్ కానీ ఇవన్నీ కూడా దాని హార్మోన్ నియంత్రణలో ఉంటాయన్నమాట. నెక్స్ట్ ప్రత్యుత్పత్తి ప్రక్రియను ప్రేరేపించడంలో హార్మోన్ల పాత్ర ఏంటి అంటే అంతఃస్రావ గ్రంథుల హా గ్రంథులు హార్మోన్లను నిర్దేశిత లక్ష్య స్థానమును చేర్చడానికి రక్త ప్రవాహంలోనికి విడుదలవుతాయి. అంతఃస్రావి గ్రంథులు రక్తంలోకి డైరెక్ట్గా ఆ స్రావాలను విడుదల చేస్తాయి. ఆ లక్ష్యస్థానం హార్మోన్కి స్పందిస్తుంది. ఆ లక్ష్యస్థానానికి ఈ హార్మోన్ చేరుకుంటే అప్పుడు ఆ స్థానం లేదా ఆ అవయ అవయవం అనేది స్పందిస్తుంది అనమాట. మన శరీరంలో చాలా అంతఃస్రావ గ్రంథులు లేదా వినాళ గ్రంథులు ఉన్నాయి. ముష్కాలు మరియు స్త్రీబీజకోశాలు లైంగిక హార్మోన్లను స్రవిస్తాయి. ఈ హార్మోన్లు స్త్రీ మరియు పురుషుల్లో ద్వితీయ లైంగిక లక్షణాల అభివృద్ధికి కారణమని మనకు ఇంతకుముందే తెలుసు. ఇంకను లైంగిక హార్మోన్లు పీయూష గ్రంథి స్రవించే పిట్యూటరీ గ్రంథి స్రవించే హార్మోన్ల నియంత్రణలో ఉంటాయి. ఇది కూడా తెలుసుకున్నాం. యుక్త వయసును నియంత్రించే హార్మోన్లు చూసుకుంటే ఇంకా పీయూష గ్రంథి అనేది అనేక హార్మోన్లు స్రవిస్తుంది. వాటిలో ఒకటి స్త్రీ బీజకోశాల్లో అండాల పరిపక్వత చెందేలా పీయూష గ్రంథి హార్మోన్లను ముష్కాలను మరియు స్త్రీ బీజకోశాలను ఉత్తేజపరిచే టెస్టోస్టిరాన్ను పురుషుల్లో ఉత్పత్తి చేస్తుంది. ఈస్ట్రోజన్ను స్త్రీలలో ఉత్పత్తి చేస్తుంది. ఇవన్నీ ఏం చేస్తాయంటే ముష్కాలను విడుదల చేయడం కానీ, శుక్రకణాలను విడుదల చేయడం కానీ, తర్వాత స్త్రీ బీజ కోశాలు అండాల్లో పరిపక్వత చెందేలా ఇవి సహాయపడతాయి అన్నమాట. ఈ ఈస్ట్రోజన్ కానీ ప్రొజెస్టరాన్ కానీ. పురుషుల్లో అయితే టెస్టోస్టిరాన్. నెక్స్ట్ హార్మోన్లు రక్త ప్రవాహంలోకి విడుదల చేయబడి శరీరంలోని భాగాలను చేరుతాయి. యుక్త వయస్సు రాగానే ఈ హార్మోన్లు శరీరంలో జరిగే మార్పులను ఉత్తేజితం చేస్తాయి. ఎప్పుడైతే ఒక ప్రత్యుత్పత్తి సామర్థ్యాన్ని ఒకరు పొందుతారో యవ్వన దశ అనేది ప్రత్యుత్పత్తి జరపడానికి ప్రారంభ దశ అని అర్థం. నెక్స్ట్ వచ్చేసి మానవుని జీవితంలో ప్రత్యుత్పత్తి దశ. ముష్కాలు మరియు స్త్రీబీజ కోశాలు సంయోగ బీజాలను ఉత్పత్తి చేయగలిగినప్పుడు కౌమారులు ప్రత్యుత్పత్తి జరిపే సామర్థ్యాన్ని పొందుతారు. సంయోగ బీజాల పరిపక్వత మరియు ఉత్పత్తి సామర్థ్యం స్త్రీలలో కన్నా పురుషులలో ఎక్కువ కాలం ఉంటుంది. స్త్రీలలో ప్రత్యుత్పత్తి దశ యుక్త వయస్సు అంటే పది లేదా పన్నెండు సంవత్సరాల వయసు నుంచి ప్రారంభమై సుమారు నలభై నుంచి యాభై నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాల వయసు వరకు కొనసాగుతుంది. యుక్త వయస్సు నుంచి అండాలు పరిపక్వత చెందడం మొదలవుతుంది. ప్రతి ఇరవై ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రోజులకు ఒకసారి ఏ ఏ ఏకాంతరంగా ఒక స్త్రీ బీజకోశం ఒక అండాన్ని విడుదల చేస్తుంది. ఈ సమయంలో ఒకవేళ అండం ఫలదీకరణ చెందితే గర్భాశయ కుడ్యం మందంగా మారి అండాన్ని స్వీకరిస్తుంది. అప్పుడు అండం అభివృద్ధి చెందడం మొదలవుతుంది. ఇది గర్భధారణకు దారితీస్తుంది. ఒకవేళ ఫలదీకరణ జరగకపోతే విడుదలైన అండం మరియు మందంగా మారిన గర్భాశయ గోడలు ఉపరితలంలోని రక్తనాళాలు మొత్తానికి ఇవంతా కూడా బయటకు విసర్జితం అవుతాయి. స్త్రీలలో జరిగే ఈ రక్తస్రావాన్ని ఋతుచక్రం లేదా బహిష్టు కావడం అని అంటారు. ఋతుచక్రం ఇరవై ఎనిమిది నుంచి ముప్పై రోజులకు ఒకసారి పూర్తవుతుంది. మొదటి ఋతుచక్రాన్ని రజస్వల అంటారు. నలభై ఐదు నుంచి యాభై సంవత్సరాల వయసులో ఋతుచక్రం ఆగిపోతుంది. ఇలా ఋతుచక్రం ఆగిపోవడాన్ని మోనోపాజ్ అంటారు. మొదట్లో ఋతుచక్రం క్రమ పద్ధతిలో రానప్పటికీ ఆ తర్వాత కొంతకాలానికి క్రమగతిన కొనసాగుతుంది. స్త్రీలలో ప్రత్యుత్పత్తి సామర్థ్యం రజస్వల నుంచి మోనోపాజ్ వరకు కొనసాగుతుంది. ఋతుచక్రం హార్మోన్ల నియంత్రణలో ఉంటుంది. అండం పరిపక్వత అండం పరిపక్వత దాని విడుదల, గర్భాశయ గోడలు మందంగా మారటం మరియు గర్భధారణ జరగకపోతే అండం విచ్ఛిన్నం కావడం వంటివి ఋతుచక్రంలోని అంశాలు. ఒకవేళ అండం ఫలదీకరణ చెందితే అండం అండంలో విభజన ప్రారంభమై మరింత అభివృద్ధి చెందడానికి అది అండము గర్భాశయ గోడకి అతుక్కుంటుంది అన్నమాట. ఆ తర్వాత అండం పిండంగా మారి లోపలంతా డెవలప్మెంట్ జరుగుతుంది. లోపల శిశువు అనేది అభివృద్ధి చెందుతుంది. శిశువుల లైంగికత ఎలా నిర్ధారించబడుతుంది? ఫలదీకరణ చెందిన అండము లేదా సంయుక్త బీజంలో పుట్టబోయే బిడ్డ యొక్క లైంగికతను నిర్ధారించే సూచన ఉంటుంది. ఈ సూచన ఫలదీకరణం చెందిన అండంలో దారపు పోగుల వంటి క్రోమోజోములు అనే నిర్మాణాల రూపంలో ఉంటుంది. ప్రతి కణంలోని కేంద్రకం లోపల క్రోమోజోములు ఉంటాయి. ప్రతి మానవునిలో కణాలలోని కేంద్రకంలో ఇరవై మూడు జతల క్రోమోజోములు ఉంటాయి. వీటిలో ఎక్స్ మరియు వై అనేటువంటి రెండు క్రోమోజోములు లైంగిక క్రోమోజోములు, అల్లోజోములు అని అంటారు. స్త్రీలలో రెండు ఎక్స్ క్రోమోజోములు, పురుషుల్లో ఒక ఎక్స్ మరియు ఒక వై క్రోమోజోములు ఉంటాయి. సంయోగ బీజాలలో శుక్రకణం మరియు అండాలలో ఒక జట్టు క్రోమోజోములు ఉంటాయి. ఫలదీకరణ చెందని అండంలో ఒక ఎక్స్ క్రోమోజోమ్ ఉంటుంది. అయితే శుక్రకణాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒక రకంలో ఎక్స్ క్రోమోజోమ్, మరో రకంలో వై క్రోమోజోమ్లు ఉంటాయి.
ఎక్స్ క్రోమోజోమ్ను కలిగిన శుక్రకణం అండంతో ఫలదీకరణ చెందినట్లయితే సంయుక్త బీజంలో రెండు ఎక్స్ క్రోమోజోమ్లు జతగా చేరటం వల్ల ఆడ శిశువుగా అభివృద్ధి చెందుతుంది. ఫలదీకరణ సమయంలో శుక్రకణం అండానికి why chromosome అందించినట్లయితే సంయుక్త బీజం మగ శిశువుగా అభివృద్ధి చెందుతుంది. తండ్రి లైంగిక క్రోమోజోములు గర్భస్థ శిశువు యొక్క లైంగికతను నిర్ధారిస్తాయి. కనుక తల్లి బిడ్డ యొక్క లైంగికతను నిర్ధారిస్తుంది అని నమ్మడం, తల్లిని నిందించడం పూర్తిగా తప్పు మరియు అన్యాయం కూడా. లైంగిక హార్మోన్లు కాని ఇతర హార్మోన్ల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పీయూష గ్రంథి స్రవించే హార్మోన్లు ముష్కాలు మరియు స్త్రీబీజ కోశాలు ఉత్పత్తి చేసే హార్మోన్లను ప్రేరేపిస్తాయి. తర్వాత పీయూష గ్రంథి ఒక అంతఃస్రావ గ్రంథి అని, ఇది మెదడుకు అతుక్కొని ఉంటుందని మనకు తెలుసు. పీయూష గ్రంథి ముష్కాలు మరియు స్త్రీబీజ కోశాలే కాకుండా ఇతర అంతఃస్రావ గ్రంథాలైన గ్రంథులైన థైరాయిడ్, క్లోమం మరియు అధివృక్క గ్రంథులు వంటివి కూడా మన శరీరంలో ఉంటాయి. థైరాయిడ్ గ్రంథికి సంబంధించినటువంటి వ్యాధి గాయిటర్. ఇది థైరాయిడ్ గ్రంథి థైరాక్సిన్ అనే హార్మోన్ను ఉత్పత్తి చేయకపోవడం వల్ల వస్తుంది. క్లోమ గ్రంథి ఇన్సులిన్ అనే హార్మోన్ను తగినంత మోతాదులో స్రవించకపోవడం వల్ల మధుమేహ వ్యాధి డయాబెటీస్ వస్తుంది. తర్వాత అధివృక్క గ్రంథి అడ్రినల్ రక్తంలో లవణాల సమతుల్యతను సరైన మోతాదులో ఉండేలా అధివృక్క గ్రంథులు స్రవి స్రవించే హార్మోన్ నిర్వహిస్తుంది. అధివృక్క గ్రంథి అడ్రినల్ అనే హార్మోన్ను స్రవిస్తుంది. ఈ హార్మోను ఒక ఈ హార్మోను ఒకరు చాలా కోపంగా, ఇబ్బందిగా లేదా ఆందోళనకరంగా ఉన్నప్పుడు కలిగే ఒత్తిడిని శరీరంలో సర్దుబాటు చేయడానికి సహకరిస్తుంది. పీయూష గ్రంథి హార్మోన్లను ఆది హార్మోన్ల ఆదేశాలను పొందిన తర్వాత పీయూష గ్రంథి హార్మోన్ల ఆదేశాలను పొందిన తర్వాత థైరాయిడ్, అధివృక్క గ్రంథులు వాటి హార్మోన్లను స్రవిస్తాయి. అంటే అంతా కూడా పీయూష గ్రంథి చేతుల్లో ఉంటుందన్నమాట. పీయూష గ్రంథి హార్మోన్ రిలీజ్ చేసి అవి థైరాయిడ్ తర్వాత అధివృక్క గ్రంథులకి వాటి ఆర్డర్స్ని పాస్ చేస్తే అప్పుడు ఈ థైరాయిడ్ కానీ అధివృక్క గ్రంథి కానీ వాటి హార్మోన్స్ని మళ్ళీ స్రవిస్తాయి అన్నమాట. పీయూష గ్రంథి ఒక వ్యక్తి యొక్క సాధారణ పెరుగుదలకు అవసరమైనటువంటి పెరుగుదల హార్మోన్ని కూడా స్రవిస్తుంది. నెక్స్ట్ చూసుకుంటే కీటకాలు మరియు కప్పల జీవిత చక్రాన్ని పూర్తి చేయడంలో హార్మోన్ల పాత్ర ఎట్లా ఉంటుంది అంటే, కప్ప లార్వా దశ, టాడ్పోల్ తర్వాత వివిధ దశల అనంతరం కప్పగా మారుతుంది. సో లార్వా దశగా లార్వా దశ నుంచి ప్రౌఢజీవిగా మారే ఈ మార్పును రూప విక్రయ రూప విక్రయం అంటారు. కీటకాలలో జరిగే ఈ రూప విక్రయంను కీటక హార్మోన్లు నియంత్రిస్తాయి. కప్పలో రూప విక్రయంను థైరాయిడ్ గ్రంథి స్రవించే థైరాక్సిన్ హార్మోన్ నియంత్రిస్తుంది. థైరాక్సిన్ ఉత్పత్తికి నీటిలో అయోడిన్ అవసరం. టాడ్పోల్ పెరిగే నీటిలో తగినంత అయోడిన్ లేకపోతే ఆ టాడ్పోల్లు ప్రౌఢజీవులుగా మారలేవు.
తర్వాత ప్రత్యుత్పత్తి, దానికి సంబంధించినటువంటి ఆరోగ్యం. వ్యక్తి శారీరక మరియు మానసిక ఆరోగ్యాన్ని వ్యక్తిగత ఆరోగ్యంగా భావించవచ్చు. ఏ వ్యక్తి అయినా ఏ వయసులో అయినా శారీరక ఆరోగ్యం కోసం సంతులిత ఆహారాన్ని తీసుకోవాలి. ప్రతి వ్యక్తి వ్యక్తిగత పరిశుభ్రత మరియు తగినంత శారీరక వ్యాయామం గురించి తప్పక శ్రద్ధ తీసుకోవాలి. కౌమార దశలో శారీరక పెరుగుదల జరుగుతున్నందున ఇవి అత్యంత అవసరం. కౌమారుల్లో పోషక అవసరాలు ఎట్లా ఉంటాయంటే, కౌమారుల కౌమార దశలో వేగవంతమైన పెరుగుదల మరియు అభివృద్ధి దశ కావున కౌమార దశలో పిల్లలు ఆహారపు అలవాట్లను జాగ్రత్తగా రూపొందించుకోవాలి. మాంసకృత్తులు, పిండి పదార్థాలు, కొవ్వులు, విటమిన్లు తగినంత మోతాదులో ఉన్న సంతులిత ఆహారం తీసుకోవాలి. భారతదేశ ఆహారపు అయిన రొట్టె, అన్నం, పప్పు, పప్పుధాన్యాలు మరియు కూరగాయలు ఒక మంచి సంతులిత ఆహారం. పాలు ఒక సంతులిత ఆహారం. పండ్లు కూడా పోషణను అందజేస్తాయి. శిశువులకు అవసరమైన అన్ని పోషకాలను తల్లిపాలు అందిస్తాయి. రక్తం తయారీకి ఇనుము అవసరం. అధిక ఇనుము కలిగినటువంటి ఆకుకూరలు, బెల్లం, మాంసం, నిమ్మ జాతులు, ఉసిరి వంటివి కౌమారులకు చాలా మంచి ఆహారం. శక్తినిచ్చే చిరుధాన్యాలు, పాలు, మాంసం, విత్తనాలు మరియు కొవ్వులు, చక్కెరల పెరుగుదల కోసం ప్రోటీన్లు అందించే పప్పు ధాన్యాలు, రక్షణనిచ్చే ఆహారమైనటువంటి పండ్లు, కూరగాయలు కూడా ఇవన్నీ కూడా తీసుకోవాల్సి వస్తుంది అనమాట. అంటే శక్తినిచ్చే చిరుధాన్యాలు, పాలు, మాంసం, విత్తనాలు, తర్వాత కొవ్వులు, చక్కెరల పెరుగుదల కోసం ప్రోటీన్ను అందించే పప్పు ధాన్యాలు, రక్షణనిచ్చే ఆహారమైనటువంటి పండ్లు, కూరగాయలు ఇవన్నీ తీసుకోవాలన్నమాట. తర్వాత వ్యక్తిగత పరిశుభ్రత. ప్రతి ఒక్కరూ వ్యక్తిగత పరిశుభ్రతలో భాగంగా ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా తప్పక స్నానం చేయాలి. స్వేద గ్రంథులు చురుకుగా పనిచేయటం వల్ల వచ్చే శరీర దుర్వాసనను తొలగించుకోవడం కోసం కౌమారులు స్నానం చాలా కౌమారులకు స్నానం చాలా అవసరమైన అంశం. శరీరంలోని అన్ని భాగాలను ప్రతిరోజు స్నానం చేసేటప్పుడు కడిగి తప్పక శుభ్రం చేసుకోవాలి. సరైన పరిశుభ్రత పాటించకపోతే బ్యాక్టీరియా సంక్రమణ జరిగే అవకాశం ఉంది. ఋతుచక్రం జరిగే కాలంలో అబ్బాయిలు మరింత ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అమ్మాయిలు మరింత ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. వారు ఋతు సమయాన్ని జాగ్రత్తగా గమనించుకొని ఋతుచక్రానికి సన్నద్ధంగా ఉండాలి. శానిటరీ నాప్కిన్ లేదా ఇంట్లో తయారు చేసిన పరిశుభ్రమైన ప్యాడ్లను ఉపయోగించాలి. అవసరాన్ని బట్టి ప్రతి నాలుగు లేదా ఐదు గంటలకు ఒకసారి ప్యాడ్ను మార్చుకోవాలి. ఇంకా శారీరక వ్యాయామం గురించి అయితే ఆరు బయట స్వచ్ఛమైన గాలిలో నడవటం, ఆడుకోవటం వల్ల శరీరాన్ని చురుగ్గా ఆరోగ్యంగా ఉంచుకోవచ్చు. అమ్మాయిలు అబ్బాయిలు అందరూ నడక, వ్యాయామం మరియు ఆరు బయట ఆటల్ని తప్పక అలవాటు చేసుకోవాలి. అపోహలు, ఆంక్షలు, చేయాల్సినవి చేయకూడనివి చూసుకుంటే ఋతుచక్ర సమయంలో ఒక అమ్మాయి అబ్బాయిలను చూస్తే గర్భవతి అవుతుంది అనేది అపోహ. తన బిడ్డ యొక్క లైంగికతకు తల్లే కారణం అనేది అపోహ. ఋతుచక్ర సమయంలో ఒక అమ్మాయిని వంటగదిలోకి అనుమతించకూడదు అనేది కూడా అపోహే అపోహే. ఇలాంటివన్నిటిని వదిలేయాలి. నెక్స్ట్ చూసుకుంటే కనుక ఇక్కడ బొమ్మలో చూపించినట్టుగా why chromosome వచ్చి ఎక్స్ క్రోమోజోమ్ని అంటే అండాల్లో ఉన్నటువంటి ఎక్స్ క్రోమోజోమ్ని చేరితే అప్పుడు అబ్బాయి పుడతారు. శుక్రకణంలో ఉన్నటువంటి why chromosome వచ్చి ఎక్స్ క్రోమోజోమ్ వచ్చి మళ్ళీ అండంలో ఉన్నటువంటి ఎక్స్ క్రోమోజోమ్తో జాయిన్ అయితే అప్పుడు ఆడబిడ్డ పుట్టే అవకాశం ఉందన్నమాట. తర్వాత కౌమార దశలో మత్తు మందులకు అంటే డ్రగ్స్కు నో చెప్పండి. కౌమార దశ సమయంలో త్వరితగతిలో జరిగే శారీరక మానసిక మార్పులు సాధారణ పెరుగుదల ఒక భాగం. కాబట్టి అభద్రతకు మరియు అయోమయానికి గురి కాకండి. ఈ వయసులో మీరు కొన్ని మందులు తీసుకుంటే మీకు ఉపశమనం కలుగుతుందని ఎవరైనా సూచిస్తే వద్దు అని చెప్పండి. డాక్టర్ సూచిస్తే తప్ప ఏ విధమైన మందులు వాడకూడదు. మత్తు మందులను, మాదక ద్రవ్యాలను మీరు ఒకసారి తీసుకుంటే వాటి మళ్ళీ మళ్ళీ తీసుకోవాలని అనుకుంటారు. అవి దీర్ఘకాలంలో శరీరానికి హాని కలిగిస్తాయి. అవి ఆరోగ్యాన్ని, ఆనందాన్ని నాశనం చేస్తాయి. హెచ్ఐవి అనే ప్రమాదకరమైన వైరస్ వల్ల కలిగే ఎయిడ్స్ వ్యాధి గురించి మీరు వినే ఉంటారు. ఔషధాలను అందించే సూదులను పంచుకోవడం ద్వారా ఈ వైరస్ సోకిన వ్యక్తి నుంచి ఆరోగ్యవంతమైన వ్యక్తికి వ్యాప్తి చెందుతుంది. ఎయిడ్స్ సోకిన తల్లి నుంచి శిశువుకు ఆమె పాల ద్వారా కూడా వ్యాప్తి చెందవచ్చు. హెచ్ఐవి వైరస్ సోకిన వ్యక్తితో లైంగిక సంపర్కం ద్వారా కూడా వైరస్ వ్యాప్తి చెందవచ్చు. కౌమార దశలో గర్భధారణ. మన దేశంలో వివాహానికి చట్టబద్ధమైన వయసు బాలికలకు పద్దెనిమిది సంవత్సరాలు, బాలురకు ఇరవై ఒకటి సంవత్సరాలు. అది మనకు తెలిసిన విషయమే. ఎందుకంటే కౌమార దశలో ఉండే తల్లులు మాతృత్వం కోసం మానసికంగా లేదా శారీరకంగా సిద్ధంగా ఉండరు. ఈ బాల్య దశలో వివాహం మరియు మాతృత్వం తల్లి బిడ్డలలో ఆరోగ్య సమస్యలను కలిగిస్తాయి. ఇది యువతుల ఉపాధి అవకాశాలను కూడా తగ్గిస్తుంది మరియు ఆ యువతి మాతృత్వం యొక్క బాధ్యతలను బాధ్యతలకు సిద్ధంగా లేనందున మానసిక వేదనకు గురి కావచ్చు. అదండి ఈ కౌమార దశ గురించి ఫుల్ ఇన్ఫర్మేషను. నెక్స్ట్ క్లాస్లో ఆహారం గురించి చూద్దాం.